Hello hi friends, good morning, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మార్నింగ్ లేవగానే ఇంకా హెయిర్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేసేసానండి. ఇప్పుడైతే ఒక పక్క అయితే ఇడ్లీ పెట్టేశాను, ఒక పక్క అయితే టీ పెట్టేశాను. ఇప్పుడైతే చట్నీ అయితే ప్రిపేర్ చేసేస్తాను. సో ఈరోజు బ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా అందరూ చూసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్, సబ్స్క్రైబ్. మా పండు బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేస్తానండి. బట్టలు అయితే బాగా మాసిపోయి ఉన్నాయి, చాలా ఎక్కువ బట్టలు అయితే ఉన్నాయి. ఇప్పుడు వాషింగ్ మిషన్లో పండు బట్టలు అన్నీ వేసేస్తాను. 2 డేస్కి ఇన్ని బట్టలు అయితే అయిపోయాయి. ఇప్పుడు వాషింగ్ మిషన్లో పండు బట్టలు అయితే వేసేస్తాను. ఏరియల్ ఫ్రంట్ లోడ్ లిక్విడ్ అండి, నిజంగా చాలా బాగుంటుంది. మురికి అయితే బాగా వదులుతుంది. రీసెంట్గా ఏదో వచ్చిందన్నారు, అది ఒకసారి అయితే నేను ట్రై చేయాలి. ఇది రగ్గులు దుప్పట్లకు కూడా చాలా బాగా మురికి వదులుతుందండి. చిన్నపిల్లల బట్టలు అయితే బాగా మురికిగా ఉంటుంది కదా, మెస్సీ మెస్సీగా. ఈ లిక్విడ్ అయితే బాగా యూస్ అవుతుందండి మాకైతే. నిజంగా చాలా బాగుంది, మంచిగా వాష్ అవుతుంది, చాలా బాగా క్లాత్స్ అయితే క్లీన్ చేస్తుంది ఈ లిక్విడ్ అయితే. మా పండు బట్టలు వాష్ అవ్వడానికి 2 hours 32 minutes అయితే పడుతుందండి. 2.5 గంటలు అయితే పడుతుంది. అంతలోపు నేను ఇంకేదైనా వర్క్ అయితే చేసేసుకుంటాను.
ఈరోజు లంచ్లోకి అయితే ఎగ్ కర్రీ చేసామండి. ఎగ్ కర్రీతో పాటు మిరియాల రసం కూడా ప్రిపేర్ చేశాను. పండు కోసం అయితే టమాటో పప్పు వండేసి ఆల్రెడీ పండుకైతే ఫుడ్ అయితే తినిపించేశాను. పండు తిన్న తర్వాత ఇంకా మేమైతే ఇంకా వంట చేసుకున్నాము. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎగ్ కర్రీ చేసి చాలా డేస్ అయితే అవుతుంది. నైట్ టైం అయితే ఎక్కువ శాతం అయితే ఎగ్ బుర్జీయే చేస్తూ ఉంటాను, కానీ కర్రీ అయితే పెద్దగా చేయను. బట్ ఈరోజు అయితే చేశానండి. ఎందుకో ఎగ్ కర్రీ తినాలనిపించింది, వెజిటేబుల్స్ తినబుద్ధి అయ్యలేదు. సో ఇప్పుడైతే మేము కూడా ఫుడ్ అయితే తినేస్తాము.
హాయ్ చెప్పు పండు, హాయ్ హాయ్ రా పండు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు పండు. అన్నీ ఎందుకు కింద పడేస్తున్నావు? పండు కోమ్స్ అన్ని కింద, దువ్వెనలన్నీ కిందన ఎందుకు పడేస్తున్నావు? దువ్వెనలన్నీ కిందన ఎందుకు పడేస్తున్నావు చెప్పు.
చూసావా, నెమ్మదిగా పడేస్తున్నావు. ఇప్పటికే 3 పడేసావు. ఎందుకు పడేస్తున్నావు? ఎందుకు పడేస్తున్నావు? చాక్లెట్ తింటావా?
రిమోట్ చూసావా?
చాక్లెట్ తింటావా? అమ్మా, దువ్వెనలు ఎందుకు పడేశారు అంటే, పండు దువ్వెనలు ఎందుకు పడేసావంటే నా చెవంతా గిల్లేసి వెళ్ళిపోతున్నాడు చూడండి. ఎంత అల్లరి పిల్లడు అంటే బాబోయ్. నా చెవు చూడండి ఎలా గిల్లేసి వెళ్ళిపోయాడు మా పండు. దువ్వెనలు ఎందుకు పడేసావు పండు అంటే చెవంతా గిల్లేసి పారిపోయాడు పండు.
అదిగో ఇదిగో.
అమ్మో చీమలు ఉన్నాయా? చీమల్ని బూట్తో పట్టేస్తున్నావా పండు? అమ్మో ఎన్ని చీమలు ఉన్నాయి కదా.
రేపు పట్టుకుని ఏదో చెయ్యి సైకిల్లో కూర్చోబెడతానా?
ఇష్టం పండు. చీమలు ఉన్నాయమ్మా, చీమలు ఉన్నాయా పండు? ఏమైంది? అదిగో ఎత్తుకో అంట, ఎత్తుకోమంటున్నాడు పండు. ఎటు వెళ్ళిపోతారు? బయటకు వెళ్తారా? ఎక్కడికి వెళ్తాను అంటున్నావు పండు? బయటకా? ఎందుకు? బయటకి ఎందుకు వెళ్తావు ఇప్పుడు? బయట ఎందుకు వెళ్తావు? బా బయటకు వెళ్తానని పేచి గోల. అబ్బా
టైం అయితే 5 అయ్యిందండి. బాల్కనీకి అయితే వచ్చాము. ఇంకా మా పండు అయితే బయటకు వెళ్దామని బాగా పేచి పెట్టాడు. ఇంకా తన్ని ఇంకేదో ఒకటి చేసి ఇక్కడైతే కూర్చోబెట్టాము. సైకిల్లో ఆడుకుంటున్నాడు. ఇంకా బయటకు వెళ్ళాలన్న ఆలోచనే మర్చిపోయాడు. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఏమీ ప్రిపేర్ చెయ్యలేదు. ఇప్పుడైతే పండు ఆడుకున్న తర్వాత అయితే స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇంకా బయటవి అయితే చాలా అవాయిడ్ చేసేసాము. చాలా తక్కువగా ఎప్పుడో ఒకసారి తింటున్నాం. అది కూడా హెల్దీ ఫుడ్ అయితేనే బయట తింటున్నాం, కానీ నార్మల్ అయితే అసలు తినట్లేదు. సో ఇప్పుడైతే స్నాక్స్ అయితే ఇంకా ఈ బ్రెడ్ అయితే ఇంకా టోస్ట్ చేస్తున్నానండి నెయ్యి వేసి. ఇదైతే చాలా హెల్దీ అంటే వీట్ బ్రెడ్ కాబట్టి. సో ఇంకా స్నాక్స్ ప్రిపేర్ చేసాక స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇవన్నీ క్లీన్ చేయడానికి అయితే నాకైతే మ్యాక్సిమం ఒక 15 మినిట్స్ అయితే పట్టిందండి. అంత మెస్సీ మెస్సీగా స్టవ్ అయితే అయిపోయింది. బర్నర్స్ ఇలాంటివన్నీ అయితే మేడ్ అయితే క్లీన్ చేస్తుంది, దీని ప్లేట్స్ ఇవన్నీ.
సో ఇంకా ఇప్పుడైతే డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి. ఈరోజు డిన్నర్లోకి అయితే మేమైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకున్నామండి. ఎందుకో కర్రీస్ అయితే నైట్ టైం తినబుద్ధి వేయట్లేదు, అందుకే ఇలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకొని తినేసామండి. ఇప్పుడు టైం అయితే 10:30 అవుతుంది. పండున వాళ్ళ డాడీ అయితే పడుకుని పోయారు. ఇంకా నేను కూడా ఎడిటింగ్ చేసి పడుకుని పోతాను. నాకు కూడా బాగా నిద్ర వస్తుంది. నేను పడుకునేసరికి 11:30 అలా అవుతుంది. ఎందుకంటే ఎడిటింగ్, థంబ్నైల్స్ ఇవన్నీ చేసుకోవాలి కదా, అందుకోసమే. ఇంకా పండు చూడండి నాకు మొహానికి ఎలా గిల్లేసాడో, సో మచ్చలాగా అయిపోయింది. అందుకే ఇంకా ఈరోజు అయితే స్కిన్ కేర్ అయితే ఏమీ చేసుకోను, జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని పడుకుని పోతానండి. ఇంతటితో అయితే ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి బ్లాగ్తో అయితే కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.